Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈ రోజు మనము ప్రకటన గ్రంథము ఆరవ అధ్యాయములో చెప్పబడిన ఆరు ముద్రలను గురించి, మరి ప్రాముఖ్యంగా మొదటి ముద్ర విప్పబడినప్పుడు ఏం జరుగుతుంది, ఆ సంభవాల గురించి మనం ధ్యానించే ప్రయత్నం చేద్దాం. మన అందరికీ బాగా తెలుసు, ప్రకటన గ్రంథములోని చాలా విషయాలు యోహానుకు దేవుడు చూపించిన దర్శనాలుగా ఉన్నాయి. అయితే ప్రియులారా, ఈ యోహాను గారు ఏడు ముద్రలు కలిగిన ఒక గ్రంథాన్ని చూడటం జరిగింది. అయితే నాలుగు జీవులలో ఒక జీవి దగ్గరకు పిలిచి రమ్ము, ఇందులో ఏముందో చూడుము అని పిలిచిన విధానము మనకి కనిపిస్తుంది. అయితే దీన్ని మనము ఎట్లా అర్థం చేసుకోవాలంటే, గొర్రె పిల్ల ఒక్కొక్క ముద్రను విప్పుతా ఉన్న సందర్భాలు మనకి అధ్యాయం అంతటా కనబడతాయి. అయితే గొర్రె పిల్ల ఒక్కొక్క ముద్రను విప్పుతా ఉండగా అంత్యకాలములో ఈ భూమి మీద జరగబోయే సంభవాల వివరాన్ని ఈ అధ్యాయము తెలియజేస్తుంది. అంటే గొర్రె పిల్ల ఈ ముద్రలను విప్పుతా ఉంది కదా, మొదటి ముద్ర విప్పినప్పుడు కొన్ని సంభవాలు, రెండవ ముద్ర విప్పినప్పుడు కొన్ని సంభవాలు, అలాగే ఆరవ ముద్ర వరకు కూడా విప్పినప్పుడు జరగబడిన సంభవాల సమూహారము. అయితే పిల్లరా, మనం ఇక్కడ క్లియర్ గా గమనించినట్లయితే ఇందులో అంత్యకాలములో జరగబోయే విషయాలు చాలా క్రిస్టల్ క్లియర్ గా రాయబడినట్టు మనకి అర్థమవుతుంది. అయితే ఆరవ అధ్యాయము మొదటి రెండు వచనాలను నేను చదివే ప్రయత్నం చేస్తాను. ప్రకటన గ్రంథము ఆరవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు. ఆ గొర్రె పిల్ల ఆ మూడు ఆ ఏడు ముద్రలలో మొదటి దానిని విప్పినప్పుడు నేను చూడగా ఆ నాలుగు జీవులలో ఒకటి రమ్ము అని ఉరువుమంటి స్వరముతో చెప్పుట వింటిని. మరియు నేను చూడగా ఇదిగో ఒక తెల్లని గుర్రము కనబడెను, దాని మీద ఒకడు విల్లు పట్టుకుని కూర్చుండి ఉండెను. అతనికి ఒక కిరీటము ఇవ్వబడెను. అతడు జయించుచు జయించుటకు బయలు వెళ్ళెను. ప్రియులారా, ఈ వివరము ఏం తెలియజేస్తుందంటే, గొర్రె పిల్ల ఆరు ముద్రల గ్రంథాన్ని విప్పుతా ఉండగా అందులో మొదటి ముద్ర విప్పినప్పుడు యోహానుకు కనపడింది ఏమిటంటే, తెల్లటి గుర్రము పైన ఒక వ్యక్తి కూర్చుని ఉన్నాడంట. అతడు జయించుటూ జయించుటకు వెళ్ళాడంట. అలాగే విల్లును ధరించుకొని ఉన్నాడంట. అయితే ఈ వాక్య భాగాన్ని చాలా మంది ఏ రకంగా వివరించారు అంటే, తెల్లని వస్త్రములు ధరించుకొని ఉన్నాడు కాబట్టి తెలుపు పవిత్రతకు గుర్తు కాబట్టి ఆయన మన ప్రభు అయిన యేసుక్రీస్తు అని చాలా మంది వ్యాఖ్యానించారు. ఇంకొంతమంది అయితే అతని దగ్గర విల్లుంది కానీ బాణములు లేవు కాబట్టి అది శాంతికి చిహ్నము కాబట్టి అది యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి రాయబడి ఉంది అని చెప్పారు. ఇంకా చాలా మంది అయితే అతనికి ఒక కిరీటము కూడా పెట్టబడింది, జయించుచు జయించుటకు వెళ్ళాడని వ్రాయబడి ఉంది. జయశాలి యేసుక్రీస్తు ప్రభుల వారే కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారిని గురించే ఈ మొదటి ముద్రా సంభవము అక్కడ రాయబడి ఉందని చాలా మంది చెప్పటాన్ని మనం గమనిస్తా ఉన్నాం. అయితే ప్రియులారా, మనము కనుక జాగ్రత్తగా గమనించినట్లయితే అక్కడ చెప్పబడిన మాటలు ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి కాదు అని క్లియర్ గా మనకు అర్థమవుతుంది. అది మొదటి ముద్ర ఏమిటి, మొదటి ముద్ర విప్పినప్పుడు ఏం జరుగుతుంది అని కనుక మనం ఆలోచన చేసినట్లయితే అంత్యకాలములో ఏ ఏ సంభవాలు జరుగుతాయి అన్న విషయాలను యేసుక్రీస్తు ప్రభుల వారు తన శిష్యులతో కూడా పంచుకోవటం జరిగింది. ఆ వివరాలే మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము, మార్కు సువార్త పదమూడవ అధ్యాయము, లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయములో లిఖితమై ఉన్నాయి. అయితే ఉదాహరణకు మనం మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం కనుక చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారు ఒలీవల కొండపైన కూర్చుని ఉన్నప్పుడు శిష్యులు ఆయనను అడుగుతారు, ప్రభువా నీ రాకడకు అంచె దినాలకు సూచనలేంటి అని అడిగినప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు వరుసగా కొన్ని సూచనలు చెబుతారు. ఒకటి, రెండు, మూడు అట్లా ఒక సిరీస్ ఆఫ్ ఆర్డర్లో కొన్ని సూచనలు చెబుతారు. అయితే ప్రియులారా, ఇక్కడున్న బ్యూటీ ఏమిటంటే ఈ ప్రకటన గ్రంథము ఆరవ అధ్యాయములో ఆరు ముద్రల గురించి రాయబడింది కదా. మొదటి ముద్ర విప్పినప్పుడు ఏం జరుగుతుంది, రెండవ ముద్ర విప్పినప్పుడు ఏం జరుగుతుంది, మూడవ ముద్ర విప్పినప్పుడు ఏం జరుగుతుంది, అలాగే ఆరవ ముద్ర విప్పినప్పటి వరకు ఏం జరుగుతుంది అనేది క్రోనోలాజికల్ ఆర్డర్లో మనం చూస్తాం. సేమ్ మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయంలో కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు ఒలీవల కొండపైన శిష్యులలో తన అంత్యకాల సంభవాల గురించి చెప్పేటప్పుడు కూడా అందులో కూడా సేమ్ ఆర్డరు మనకి కనిపిస్తుంది. అయితే మొదటి ముద్ర గురించి ఇక్కడ చెప్పబడింది, తెల్లని వస్త్రాలు ధరించుకున్న ఒక వ్యక్తి జయించుచు జయించుటకు వెళ్ళెను అన్న వివరాన్ని మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. అయితే మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పిన మొదటి సంభవాన్ని కనుక మనం చూసినట్లయితే ఆ తెల్లని గుర్రము మీద వెళ్తున్న వ్యక్తి ఎవరు అనేది మనకు చాలా సులువుగా అర్థమవుతుంది. నేను ఒకసారి చదువుతా ఉన్నాను. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము మూడు నుంచి ఐదు వచనాలు చదువుతా ఉన్నాను. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము మూడు నుంచి ఐదు వచనాలు. ఆయన ఒలీవ కొండ మీద కూర్చుని ఉన్నప్పుడు శిష్యులు ఆయన యొద్దకు ఏకాంతముగా వచ్చి, ఇది ఎప్పుడు జరుగును, నీ రాకడకు ఈ యుగ సమాప్తికి సూచనలు ఏవి మాతో చెప్పుమనగా, యేసు వారితో ఇట్లనెను, ఎవడును మిమ్మును మోసపరచకుండా చూచుకొనుడి, అనేకులు నా పేరట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురును మోసపరచుదురు. ప్రియులారా, మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయంలో రాకడ సూచనల గురించి యేసుక్రీస్తు ప్రభులు వారు చెబుతా ఉన్నారు. అందులో మొదటి సూచనగా ఆయన చెప్పిన మాట ఏమిటంటే, అనేక మంది అబద్ధ క్రీస్తులు వస్తారు, ఇదే నా రాకడకు సూచన అని యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పడం జరిగింది. అయితే ప్రకటన గ్రంథము ఆరవ అధ్యాయంలో ఏదైతే క్రోనలాజికల్ ఆర్డర్ ఆరు ముద్రలు విప్పినప్పుడు వరుసగా ఏమేమి సంభవాలు జరుగుతాయో యేసుక్రీస్తు ప్రభులు వారు కూడా మత్తయి ఇరవై నాలుగులో కూడా ఆరు విషయాలను వరుసగా చెప్పడం జరిగింది. అవే సంభవాలు ఇక్కడ అక్కడ కూడా రాయబడ్డాయి. ఇదే బైబిల్ యొక్క బ్యూటీ. అయితే ఇక్కడ మనము చూసిన వివరాల ప్రకారము ఎవరిని గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నారు? అబద్ధ క్రీస్తు రాబోతున్న వివరము గురించి అక్కడ యేసుక్రీస్తు ప్రభులు వారు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ప్రియులారా, తెల్లని వస్త్రము వేసుకొని జయించుటు జయించుటకు వచ్చుచున్నాడనే ఒక వ్యక్తి గురించి ఆరవ అధ్యాయము మొదటి ముద్ర విప్పబడినప్పుడు వచ్చే సంభవాన్ని గురించి చెప్పాం కదా. అతను క్రీస్తు కాదు, కానీ అంతిమ అబద్ధ క్రీస్తు.
అతని గురించి రాయబడిన వివరమే అది. ప్రియులారా, ఎప్పుడైతే వాడు వస్తాడో మొదటి ముద్ర అప్పుడు విప్పబడినట్లు అంత్యకాల సంభవాలు ఇంకా అప్పటి నుండి టకటక టకటక జరుగుతూనే ఉంటాయి. అయితే వాడు వచ్చి ఏం చేస్తాడంటే రెండవ తెస్సలోనిక పత్రిక రెండవ అధ్యాయం మూడవ వచనంలో రాయబడి ఉంది, మొదట భ్రష్టత్వము సంభవించి నాశన పాత్రుడగు ఆ పాప పురుషుడు బయలుపడితే కాని ఆ దినము రాదు. మొదట భ్రష్టత్వము సంభవిస్తుందంట. భూమి అంతటా యుద్ధాలు, యుద్ధ విషయాలన్నీ కూడా చూస్తాం. ఆ భ్రష్టత్వం అంతా కూడా అయిపోయిన తర్వాత ఈ వ్యక్తి బయలుపడతాడు. ఇంకా వాడు బయలుపడిన తర్వాత ఇంకా ముందున్న సిరీస్ల్లో మీకు తెలుస్తుంది, రెండవ ముద్ర, మూడవ ముద్ర ఇవన్నీ విప్పబడుతున్నప్పుడు ఎన్ని ఘోరాలు జరుగుతాయో. అయితే ప్రియులారా, వేదనల కాలమునకు ఆరంభ కాలము ఈ ANTICHRIST అనేవాడు, ఈ క్రీస్తు విరోధి అనేవాడు రావటమే. వాడు బయలుపడ్డాడు అంటే ఈ ప్రపంచ చరిత్ర ఇక ఏడు సంవత్సరాల కంటే ఎక్కువ ఉండదు అన్న విషయాన్ని మనము సూటిగా అర్థం చేసుకోవాలి. అయితే మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో యోహాను భక్తుడు గారు చెప్పారు, అబద్ధ క్రీస్తు వచ్చునని మీరు విన్నారు కదా, ఇప్పటికే అనేక మంది బయలుదేరి ఉన్నారు అని ఆయన చెప్పడం జరిగింది. ఆయన ఏం చెప్పారంటే, అబద్ధ క్రీస్తులు అనేక మంది ఇప్పటికే బయలుదేరున్నారు. మరి ఆ కాలంలోనే అనేక మంది అబద్ధ క్రీస్తులు ఉంటే నేటి కాలం వరకు ఇంకా చాలా మంది నేనే క్రీస్తునని చెప్పుకుని తిరిగిన వారు ఉన్నారు. మరి ఆఖరిలో వచ్చే అబద్ధ క్రీస్తు గురించి వివరము బైబిల్ చెప్తుంది. దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలంటే, అతడే ఇంకా the last ultimate అబద్ధ క్రీస్తు అన్న విషయాలు గమనించాలి. ఇప్పటి వరకు వచ్చిన అబద్ధ క్రీస్తులందరికీ కూడా పరాకాష్ట రూపము. ఇంకా వాడి తర్వాత ఇంకెవడు కూడా నేనే క్రీస్తునని చెప్పుకునే అబద్ధ క్రీస్తు రాడు. అందుకే చాలా మంది బైబిల్ పండితులు వాడికి ANTICHRIST అని పేరు పెట్టడం జరిగింది. అంటే నేనే క్రీస్తుని అని చెప్పుకునే ఆఖరి వ్యక్తి ఆ వ్యక్తే, మ్యాన్ ఆఫ్ సిన్ అని బైబిల్ అతని గురించి డిస్క్రైబ్ చేయటము జరిగింది. అయితే పిల్లలు, వాడు వచ్చాడంటే ఇక భ్రష్టత్వము, ఆ యొక్క భూమి మీద జరగబోయే సకల దరిద్రాలు, దుఃఖాలు, వేదనలు ఇక ప్రారంభమైనట్టే. అదే మొదటి ముద్ర. అయితే మొదటి ముద్ర గురించి చెబుతా ఉన్నారు. ఏమని చెబుతా ఉన్నారంటే, జయించుటు జయించుటకు యొక్క తెల్లని గుర్రము పైన మరి వస్తా ఉన్న ఒక వ్యక్తి గురించి అక్కడ వ్రాయబడి ఉంది. ఆ వ్యక్తే అంతిమ అబద్ధ క్రీస్తు కా అబద్ధ క్రీస్తు, అంతేకాని క్రీస్తు కాదు అన్న విషయాన్ని గమనించండి. అయితే మొదట ముద్ర విప్పినప్పుడు ఇతడు బయలుపడతాడు. ఈ విషయము మనకి ఇక్కడ దాకా క్లియర్గా తెలిసింది. అయితే ఇది ఎప్పుడు సంభవిస్తుంది అంటే భూమి మీద ఆఖరి ఏడు సంవత్సరాల స్టార్టింగ్ పాయింట్లో ఇది సంభవించడానికి అవకాశము క్లియర్గా కనిపిస్తోంది. అయితే పిల్లలు, ఈ ఆరు ముద్రలని కనుక మనం చూసినట్లయితే ఒకటవ ముద్ర, రెండవ ముద్ర, మూడవ ముద్ర, నాలుగవ ముద్ర, ఐదవ ముద్ర. ఈ ఐదు ముద్రలకు మధ్యన పెద్దగా గ్యాప్ ఉండదు, అవి త్వర త్వరగానే జరుగుతూ ఉంటాయి. కానీ ఐదవ ముద్రకు ఆరవ ముద్రకు మధ్యన మినిమం వెయ్యి సంవత్సరాల గ్యాప్ ఉంటది. అంటే మొదటి ఐదు ముద్రలు కూడా ఈ అబద్ధ క్రీస్తు బయలుపడిన కాలము నుండి ఈ యేసుక్రీస్తు ప్రభుల వారి వెయ్యేళ్ల పరిపాలన ఈ భూమి పైన ఉంటది కదా, ఆ మధ్య వరకు కూడా ఐదు ముద్రలు ఈ ఆఖరి ఏడు సంవత్సరాలలో నిర్వర్తించబడతాయి. ఆరవ ముద్ర మాత్రము యేసుక్రీస్తు ప్రభుల వారి వెయ్యేళ్ల పరిపాలన అయిపోయిన తర్వాత ఆరవ ముద్ర విప్పబడుతుంది అన్న వివరాన్ని మీరు జాగ్రత్తగా గమనించండి. అయితే ప్రియులారా, ఇంకా రానయ్యున్న వీడియోస్లో రెండవ ముద్ర విప్పినప్పుడు, మూడవ ముద్ర విప్పినప్పుడు ఏమేమి జరుగుతూ ఉన్నాయి అన్న విషయాలు చాలా ఆశ్చర్యానికి మనల్ని గురి చేయటం జరుగుతుంది. అందులో కూడా చాలా మర్మయుక్తమైన విషయాలు ఉన్నాయి. అది ఈ వీడియోలో మీరు ఏం తెలుసుకున్నారు? మొదటి ముద్ర విప్పబడటం అంటే అంతిమ అబద్ధ క్రీస్తు రావటమే. ఆరవ అధ్యాయము ప్రకటనలో రాయబడి ఉన్న ముద్రలు విప్పినప్పుడు భూమి మీద జరిగే సంభవాలు సేమ్ అదే క్రోనాలజికల్ ఆర్డర్ మత్తయి ఇరవై నాలుగో అధ్యాయంలో కూడా రాకడకు సూచనల గురించి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారు క్లియర్ గా తన శిష్యులకు చెప్పడం జరిగింది. మొదటి సూచనగా చెప్పారు, అనేక మంది అబద్ధ క్రీస్తులు వస్తారు, మీరు మోసపోకుండా జాగ్రత్తగా ఉండండి. కాబట్టి మొదటి ముద్ర విప్పబడినప్పుడు అబద్ధ క్రీస్తు ఆగమనము జరుగుతుంది అన్న విషయాలు గమనించండి. అయితే రానున్న వీడియో ఈ సిరీస్ కొనసాగుతూనే ఉంటుంది. మిగిలిన వివరాలన్నీ కూడా నెక్స్ట్ వీడియోస్ లో నేను మీకు తెలియజెప్పే ప్రయత్నం చేస్తాను. మీరు మిస్ అవ్వకూడదంటే ఈ వీడియోని లైక్ చేయండి, Jesus Christ is coming soon అని ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకున్నట్లయితే మేము రెండవ ముద్ర, మూడవ ముద్ర ఇలాగా ప్రకటన గ్రంథంలో రాయబడి ఉన్న సంభవాలన్నీ కూడా వివరిస్తూ ఉండగా అవన్నీ నోటిఫికేషన్ రూపంలో మీకు రావటం జరుగుతుంది. మీరు చూడటానికి అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చిందని నేను నమ్ముతా ఉన్నాను. యేసయ్య మన దేశమును దీవించును గాక. ఆమేన్.